నెక్స్ట్ గౌడ్స్ క్యాస్ట్ అమ్మాయి, 94 date of birth, 5'4" height, MTech complete అయింది. బ్యాంకులో జాబ్ చేస్తుంది తిను, బ్యాంక్ ఎంప్లాయ్. ఈ అమ్మాయికి 50,000 శాలరీ ఉంది. గౌడ్స్ క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ ముదిరాజ్ క్యాస్ట్ అమ్మాయి అండి, 98 date of birth, 5'5" height, BSc computers అయిపోయింది. ఈ అమ్మాయి టీసీఎస్లో జాబ్ చేస్తుంది. ఈ అమ్మాయికి ముదిరాజ్ క్యాస్ట్లో అబ్బాయి కావాలి. ఇవి ఈరోజు వధూవరుల వివరాలండి. ప్రతిరోజు కూడా మీ ముందుకు సరికొత్త వధూవరుల వివరాలు తీసుకొస్తూ ఉంటాను. అందరూ కూడా స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్లకి వెంటనే కాల్ కానీ వాట్సాప్ కానీ చేస్తే మీకు తగిన పెళ్లి సంబంధాలు మీకు పంపించడం జరుగుతుంది. కాబట్టి అన్ని వర్గాల వారు, అన్ని కులాల వారు కూడా సంప్రదించవచ్చండి. First match, late marriage, second marriage, divorce, widowers and local matches, India matches, any country abroad matches, any state matches and AP, Telangana రెండు తెలుగు రాష్ట్రాలకి కావాల్సిన పెళ్లి.